హాయ్ అండి. చాలామందికి చేపలు అంటే చాలా ఇష్టంగా తింటారండి. కాకపోతే క్లీనింగే పెద్ద ప్రాబ్లం అవుతుంది. అలాంటి వారి కోసమే ఈ వీడియో అండి. ఇది వచ్చేసి మురుగాప్లో ఉంది, మనకి లిబరేషన్ టవర్కి దగ్గరలో ఉందన్నమాట. మీకు కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. అక్కడైతే వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా చేపలు ఉంటాయండి. ఈవెన్ చిన్నవి డ్రై ఫిషెస్ ఎన్ని రకాలన్నీ ఉంటాయి. మనకు కావాల్సింది వీళ్ళని అడిగితే చెప్తారనమాట. ముళ్ళు లేని చేప ఏది, అవేది ఇది అని వాళ్ళకైతే నీట్గా తెలిసింటే కదా, మనకు అన్ని రకాలు తెలియదు. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసేస్తున్నారో. చాలా అంటే చాలా నీట్గా చేస్తారండి. మనకి ఫ్రై పీసెసా లేదా కర్రీకా ఎంత సైజు కావాలంటే అంత సైజు కూడా కట్ చేసి నీట్గా ఇచ్చేస్తారండి. మనకి ఏ టెన్షన్ ఉండదు. చూడండి అన్ని చిన్న చిన్న చేపలు, ఇవి డ్రై ఫిషెస్ కానీ ఎంత బాగున్నాయో. కాస్ట్ కూడా అయితే ఎక్కువ ఏమి ఉండదండి, తక్కువగానే ఉంటుంది. కావాలంటే మనం తీసుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. నార్మల్గా అయితే నాకు ఇన్ని రకాలు మామూలుగా దొరకవు అనమాట. జమియాలో ఇట్లా ఏదైనా వెళ్ళినప్పుడు, ఈవెన్ గల్ఫ్ మార్ట్ కానీ మనకి గ్రాండ్ లూలు ఇట్లా అన్ని చోట్ల వెళ్తాం కదా, మనకి ఇన్ని వెరైటీస్ దొరకవండి. వీళ్ళ దగ్గర అయితే మనకి ఇండియన్ వెరైటీస్ అన్నీ ఉంటాయి, బంగ్లాదేశ్ వెరైటీస్ అన్నీ ఉంటాయండి కావాల్సినవి. చూడండి ఎంత సింపుల్గా అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నారో. మేము కొంచెం ఫ్రైకి కొన్ని కర్రీస్కి అడిగాము, సైజ్ ఇవి సరిపోతాయా అని అడిగి మరీ చూపిస్తున్నాడు అనమాట. ఇది ఫ్రై పీస్కి ఒకటి పెద్దవి, ఇంకో కర్రీకి అనేసి ఇంకొక చిన్న సైజ్ చేప తీసుకున్నామండి. చాలా నీట్గా కట్ చేసి ఇచ్చారు. ఒక మూడు దినాలు అట్లా పడుతుందండి రేటు. అంటే సైజుని బట్టి కూడా రేట్ అనేది డిక్లేర్ అవుతుంది. నీట్గా వీళ్ళైతే మాత్రం ఎక్సలెంట్ కట్ చేసిస్తున్నారండి. ఇదైతే బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. నార్మల్గా ఈ చికెన్ అవన్నీ మనం ఇంటికి తెచ్చి కట్ చేసుకుని ఇబ్బంది పడతాం కదా, ఫిష్ అయితే హెల్తీ కూడాను కాబట్టి ఇదైతే బెస్ట్ అనిపించింది మాకు. నీట్గా ఈవెన్ తల కూడా చూడండి ఎంత బాగా కట్ చేసేస్తున్నారో. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు. చూడండి వీళ్ళ దగ్గర అన్ని మసాలాలు కూడా ఉన్నాయండి. మనకు కొన్ని తెలియదు కానీ వీళ్ళని అడిగితే చెప్తారు నీట్గాను, ఏ మసాలా అయితే మంచిది ఏంటి అనేసి వాళ్ళ దగ్గరే దొరుకుతాయి అన్నమాట. కావాలంటే తెచ్చుకోవచ్చు కూడాను. తర్వాత వీటిని నీట్గా తెచ్చుకుని మనం ఇంట్లో లైట్గా పసుపు ఉప్పు వేసుకుని కడిగేసుకుని ఇలా ఫ్రై చేసేసుకొని తినేసేయచ్చు అనమాట. ఎక్కువ కష్టం లేకుండా అయిపోతుంది చెప్పాలంటే. ఎప్పుడు చికెన్ మటన్ అనే కాకుండా ఇలా ఫిష్ కూడా ట్రై చేయండి. మురుగాపులు దొరుకుతున్నాయి లిబరేషన్ టవర్ దగ్గరలో అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వింటర్లో అయితే ఫిషెస్ చాలా బెస్ట్ అనమాట. ఎలా అనిపించిందండి? Thank you for watching. Bye అండి.